నమస్తే. ఇక్కడ మీకు కనిపించే వరి.
టైం ఈ వరి గురించి మనం వీడియోలు చాలా చేసాము. అందులో కోనోమీటర్ వీడియో ఒకటి. ఇందులో మనం జీవామృతం, ఘనజీవామృతం ఇవి మాత్రం వాడాం సుభాష్ పాలేకర్ వ్యవసాయంలో తప్పించి మనం ఎటువంటి రసాయనాలు వాడలేదు. మీరు కోనోమీటర్ తిప్పిన వీడియోలు కూడా చూడండి ఒకసారి. మనం ఎరువేసి ఇలా కోనోమీటర్ తిప్పామంతే ఈ వరి ఇలా పండిందనమాట. ఈరోజు దీన్ని కట్ చేస్తున్నాం, అది కూడా మాన్యువల్గా. మనం వరి ఎప్పుడు కూడా కిందకల్లా కట్ చేయాలి. అలా కట్ చేస్తే మన ఆవులు తినడానికి బాగా పనిచేస్తుంది. అంతేకాకుండా మన నెక్స్ట్ పంటకి దున్నడానికి కూడా చాలా వీలుగా ఉంటుందన్నమాట. ఆ వరి కొయ్యలు అడ్డుగా ఉండి లేదంటే కోత మిషన్ కోసిన వరి మన పొలాన్ని పాడు చేస్తుంది. అలా కాకుండా ఇలా మాన్యువల్గా కింద కోయాలి. ప్రకృతి వ్యవసాయ రైతులందరూ కూడా ఇలా వరిని మాన్యువల్గానే కోయండి. దయచేసి మిషన్లు మాత్రం పెట్టొద్దు. ఈరోజు ఈ కోస్తున్న వరి మొత్తం కూడా ఏదైతే ఉందో అది ఎంత పండింది, దిగుబడి ఎంత వచ్చింది, వడ్లు ఎలా ఉన్నాయి. ఈ విత్తనం పేరు కాంకరి దేశవాళీ వరి. దీన్ని మనం అడుగు దూరంలో నాటుకున్నాం ఒక్కో మొక్క నాటినప్పుడు జూన్ నెలలో. ఈరోజు చూస్తున్నారు కదా మీరు, ఇది సుమారుగా 130 రోజులు, 120-130 రోజులు పంటకాలం కలిగిన వరి అనమాట. వడ్లు ఎన్ని వచ్చాయనేది వీడియో తర్వాత పెడతాను. ధన్యవాదాలు.